అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. రమేష్ గుప్తా గారు శ్రీ స్వామివారి నుండి మంగళాశాసనాలు తీసుకోవాల్సిందిగా శ్రీమాన్ రమేష్ మాచార్య.
జై శ్రీమన్నారాయణ. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. శ్రీమద్ పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవర్తకులు, జగదాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామివారి పాదపద్మముల సన్నిధిలో సహస్ర సహస్రాష్టాంగ ప్రణతిని సమర్పించుకుంటున్నాను. అలాగే శ్రీ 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 శ్రీమద్ పరమహంస పరివ్రాజకులు దేవనాథ రామానుజీయర్ స్వామివారి సన్నిధిలోను సాష్టాంగ ప్రణతిని సమర్పించుకుంటూ, ప్రియ భగవద్బంధువులారా, ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ధరిత్రి అంటేనే అందరినీ ధరించేది, భూదేవికి పేరు. ధర అన్న ధరిత్రి అన్న చిన్న వ్యక్తి నుంచి పెద్ద వ్యక్తి వరకు ఎవరిని ధరించాలన్న ఆధారం అనేది భూమి. ధరిత్రి ధరించేది కనుకనే ధరిత్రి అయింది. ఇలాంటి ధరిత్రి అంటే తల్లి, అందరికీ భూమాత కదా, తల్లిగా మనం ఆరాధిస్తాం. మన వైదిక సంప్రదాయం అనాది కాలం నుండి పూజిస్తుంది. మనకి ఆగమ శాస్త్రం చెప్తుంది, వైదికమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఒక అంకురారోపణంలో ఒక కార్యక్రమం చేస్తారనమాట.
బ్యానర్స్ ఇంకెక్కడ బ్యానర్స్
అలాంటి అంకురారోపణానికి
ఉంటే వాటిని పెట్టమని చెప్పరాదు.
సంగ్రహణం కార్యక్రమం చేస్తారు.
రైట్.
భూమి నుండి కాస్త మట్టి తీసుకున్నా, ఆ మట్టి తీసుకోవడానికి వైదికమైనటువంటి మంత్రాలు ఉంటాయి. మంత్రాల ద్వారా ఆరాధించి క్షమాపణ ప్రార్థన చేస్తే మట్టిని స్వీకరిస్తారు ఆరాధించడానికి. తర్వాత మట్టిని పూర్తి చేసి చాలా జాగ్రత్తగా క్షమాపణ కోరుకుంటారు.
ఇక్కడి నుంచి బ్యాక్ నుంచి.
ఆ భూదేవికి చక్కటి సంస్కారాలు చేస్తారు. అలాగే మనకి వైదికమైనటువంటి యజ్ఞాలు చేసిన సమిధలు లాంటివి కావాలి. అలాంటి సమిధ కావాలన్నా చెట్టుని మనం మంత్రం ద్వారా ఆరాధించి సమిధల్ని అలాంటి బొమ్మలు తీసుకుంటారు.
బుక్స్ కూడా sir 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 sir
ఒక విలక్షణమైనటువంటి సంప్రదాయం మనది.
books కూడా, బుక్స్ కూడా.
అందుకోసమే మన వికాస్ తరంగిణి స్వామివారి స్లోగన్ పెట్టింది, మాధవ సేవగా సర్వ ప్రాణి సేవ అని. చెట్లు కూడా మంచి ప్రాణాలు ఉన్నాయి మనకి, ఉపనిషత్తు జాగ్రత్త చెప్తుంది. వాటిని జ్వరం ఉన్నదాన్ని బాగా సంరక్షించగలిగితే, వాటిని సేవ చేయగలిగితే, మనం ఎంత సేవ చేయాలో ఒక కొబ్బరి చెట్టే మనకు ఉదాహరణ. చిన్నప్పుడు మనం కాస్త నీళ్లు పోసినా చాలు, జీవనమంతా మనకి సేవ చేసేటువంటి చెట్లకి చాలా గొప్ప గొప్ప గుణాలు ఉన్నాయి. అలాంటి ధరిత్రి, ప్రపంచ ధరిత్రి దినోత్సవ సందర్భంగా శ్రీ స్వామి వారు మనకి ఇచ్చినటువంటి ఆశీస్సులు తీసుకుంటూ ఈ ధరిత్రిని మనంతటి కూడా ధరించేటువంటి భూదేవిని కాపాడేటువంటి దిశలో మనమంతా కూడా ప్రయాణిద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ కరెంట్ లేదు సార్ ఆశీస్సులు మన వాళ్ళు చేస్తున్నారు. వారు స్వామి యుగంధర్ గారు ఒక మాట మాట్లాడాల్సిందిగా వారిని రండి, ఇక్కడ మాట్లాడండి.
కరెంట్ లేదు.
మా Kodanda Ramalayam ఈనాడు ఎంతో భాగ్యం చేస్తున్నారు. ఇది స్వామివారి మూడవ, ఇక్కడికి రావటం మూడవసారి.
ఇక్కడ నిలబడితే మంచిగా వస్తుంది సార్ దగ్గరికి.
మేము మా గుడి తరఫున వారికి ఎంతో కృతజ్ఞతలుగా ఉన్నాం. వారి ఆశీస్సులు సర్వదా ఉండాలని, వారు ఎప్పుడు మమ్మల్ని కనిపెట్టుకొని ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. వారి అండదండలు మాకు సర్వదా ఉంటాయని ఆ స్వామివారు ఇద్దరు కూడా మమ్మల్ని ఎప్పుడూ కనిపెట్టుకొని ఉండాలని మేము వారిని ప్రార్థిస్తున్నాం. ఇంతకన్నా దేవుడి ముందు నేను ఎక్కువ మాట్లాడలేను. జై శ్రీమన్నారాయణ. స్వామివారిని మంగళ.
మార్కెట్ కాలనీ ఇక్కడ మాకు ఆతిథ్యం ఇస్తున్నారు. అందరూ ఆఫీసర్స్ రిటైర్డ్. రంగనాథన్ గారు, విజయ్ కుమార్ గారు కూడా ఇక్కడే ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. మాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి అబ్బాయి మురళీధర్ కూడా ఈ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్ గా పాల్గొంటున్నారు.
సార్ సార్ సురేష్ గుప్తా గారు, గుప్తా గారు, సార్ ఇటా ఇటా ఇటా
అమ్మ బామ్మగారు.
ఇటా ఇటా.
కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాయుతం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. 49వ ధరిత్రి దినోత్సవ కార్యక్రమానికి వచ్చిన ఆహుతులందరికీ ఇలా మనం ఒక చోటికి చేరి మన మనుగడకి కారణమైనటువంటి ధరిత్రిని మన జీవితాన్ని చక్కగా నిర్వహించుకోవడానికి కావాల్సినటువంటి ఒక జ్ఞానాన్ని పొందడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి, మనకి అనుగ్రహిస్తున్నటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి
స్వామి ఎంత ఎంతసేపు ఉంటుంది క్రియేట్?
ఇందాక పెద్దలు చెప్పారు, 70వ సంవత్సరంలో ధరిత్రి దినోత్సవాన్ని ఆరంభించారు అని. ఈనాడు సుమారు 170 దేశాలకు పైగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అంటే భూమిని ఎట్లా కాపాడుకోవాలో ఆలోచించడం కోసం ఒక చోటికి చేరుతున్నారు అని. ఇది ఒక ఉత్సవం కాదు, లేదా ఆనందించాల్సిన విషయం అంతకంటే కాదు. మన ముందు తరాలకి మనం ఎలాంటి వాతావరణాన్ని, ఎలాంటి అవకాశాన్ని, వాళ్ళు జీవించడానికి ఎలాంటి అవకాశాన్ని ఇస్తున్నామో తెలుసుకుని అది మంచిదా కాదా, మనం నిజంగా మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మార్గాన్ని మనం ఇస్తున్నామా లేదా ఆలోచించుకోవడం కోసం, ఒక పునర్విమర్శ చేసుకోవడం కోసం ఇక్కడికి చేరుకున్నాం. దాన్ని మనకి శ్రీ స్వామివారు వికాస తరంగిణి ద్వారా సమాజానికి తెలియజేయాలి అని కార్యక్రమాన్ని ఆరంభించారు. వికాస తరంగిణికి ఉండేటువంటి ఆశయాలలో పర్యావరణ పరిరక్షణ అని కూడా ఒకటి దాంట్లో స్వామివారు చేర్చారు. అంటే మనం బ్రతకడం కాదు, మన మనుగడకి మన బ్రతుకుకి కారణమైనటువంటి ప్రపంచాన్ని కూడా చక్కగా మనం దాని స్థితిలో అది ఉండనిచ్చినప్పుడు అది మన మనుగడకి కారణమవుతుంది అని తెలియజేయడమే మనకి స్వామివారి లక్ష్యం. వికాసము అని అంటే ఏదో డబ్బు చేతను.